ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి వీరం మహావిష్ణు జ్వలంతం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల తులాసులకు ఎలా ఉంటుందనేటువంటి అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రేవర్నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేష రాశిలో శుక్రుడు శని ఏమో రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్ప దోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిస్తాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు సాధన లాంటిది పంచాంగం ముఖ్యత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుంది జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదు తప్పకుండా మనం విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమ ఏ నైశ్యంతి కార్యాడి మనోహరతీ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ మనం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అన్ని విధాల కూడా కొంచెం కొంచెం సలుపైన ఇబ్బందులు ఉన్నప్పటికీ నిత్య కూర్చానికైతే పెద్దగా ఇబ్బంది లేదు ఈ మాసం ఏదో చేయాలి మనం పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి మనకి రావాలి ఆర్థికపరమైనటువంటి విషయాలన్నీ కూడా మనకు రావాలి అనుకుంటే కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది నిజేత అంటే కోర్టు వ్యవహారాలు లాంటివి పెద్దగా అనుకూలించవు ఏదో ప్రోత్సాహకాలు అవ్వచ్చు వేరే వేరే విషయాలు అవ్వచ్చు ఏదైనప్పటికీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు మాత్రం మీకు కనపడుతున్నాయి అంటే వేళక భోజనం చేయొచ్చు మామూలు సామాన్యమైన అవసరాలు తీర్చడానికి మాత్రమే ఈ మాసం పనిచేస్తుంది విశేషంగా కావాలి మనకి అది చేయాలి ఇది చేయాలి అంటే కొంత చాలా నిదానంగా వ్యవహరించవలసిన అవసరం ఉంది శుభ రూపమేణం ఏమైపోతుంది ఒక లక్ష ఉంది అంటే నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది ఏమిటంటే దానికి అర్థం అనేది ఉండదు వేస్ట్ అనేది ఉండదు ఏదో రకమైనటువంటి ఖర్చు రావడం తద్వారా మీరు ఆ వ్యయం చేసేయడం జరుగుతుంది కాబట్టి మనం కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాల్లో తగినటువంటి జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి మీకు శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది కానీ ఇటువంటి విషయాలు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మీరు చాలా నిక్కచ్చిగా మాట్లాడతారు ఆ నిక్కతనం మీ మాట ఎవరికి అవసరం లేదు ఈ రోజుల్లో అందుచేత ఏది ఎలా జరగాలి అలా జరుగుతుంది కాబట్టి అవసరమైనటువంటి టెన్షన్ పడడం చికాకు పడడం ఇవన్నీ కూడా పక్కన పెట్టండి మీ ప్రయత్నాన్ని మీరు చేయండి తప్పనిసరిగా మీకు మొట్టమొదటి పదిహేను రోజుల్లో చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది తర్వాత పదిహేను రోజులు కొద్దిగా శ్రమ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి అందుచేత మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళండి విద్యార్థులకి దూరంగా సీట్ వస్తుంది మంచి చోటే వస్తుంది రాజకీయ నాయకులకి పెద్దగా అనుకూలంగా లేదు వృత్తుల పరంగా ఉన్న కూడా సామాన్యమైన వృత్తులు జరుగుతాయి తప్ప విశేషమైనటువంటి వృత్తులు జరిగేటువంటి పరిస్థితి కూడా లేదు వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీల్లో కూడా మనం చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారాలు జరుగుతాయి హామీలకి మధ్యవర్తిత్వానికి దూరంగా ఉండండి అరవసరమైన విషయాల్లో పెట్టుబడులు పెట్టకండి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి కొంతకాలం స్వల్ప సమయం కాస్త నిరీక్షించండి వేగాన్ని పెంచద్దు దూకుడు చేయద్దు నవగ్రహ ప్రదక్షిణ చేయండి నవగ్రహ స్తోత్రాల్ని పఠించండి సోమవారం సోమవారం శివాలయంలో పంచామృతాలతో అభిషేకం చేయండి మరి సంఖ్యల్లో రెండు ఏడు తొమ్మిది ఎక్కువగా వాడండి తెలుపు లైట్ అంటే గోల్డ్ కలరు అదేవిధంగా లైట్గా బ్లూ అంటే మీకు రూబీ కలర్ ఎక్కువగా వాడండి తద్వారా మీరు అనుకూలమైన వాతావరణాన్ని సాధించగలుగుతారు మిథున్ రాశి ఈ మిథున రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అయినా శుక్రుడు అనుకూలంగా ఉండడం ద్వారా విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి పుణ్యక్షేత్రాలను దర్శించే అవకాశాలు ఉన్నాయి విశ్రాంతి గృహాలని దర్శించే అవకాశాలు ఉన్నాయి అంటే మానసికమైన ప్రశాంత వాతావరణం అయితే తప్పనిసరిగా ఉంటుంది అయితే ఇంకా జూపిటార్ శాట్రన్ రాహు ఇలా గ్రహముల యొక్క బలం మిశ్రమంగా ఉండడం ద్వారా గురుబలం అనుకూలంగా లేకపోవడం ద్వారా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో నిదానముగా నడుచుకోవాలి శని ప్రభావం ఉండడం ద్వారా అంటే అనుకూలంగా లేకపోవడం ద్వారా ఆరోగ్య సూత్రాలను పాటించాలి ఇలా గ్రహముల యొక్క బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడటం ద్వారా ప్రతి పని కూడా ఈ మాసంలో చాలా ఆనందకరంగా గడిచినప్పటికీ దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులైతే మాత్రం ముందుకు వెళ్ళవు అందుచేత మరి ఈ రాశి వారు విద్యార్థులైనట్లయితే దక్షిణామూర్తిని బాగా పూజించాలి రాజకీయ నాయకులు సూర్య ఆరాధన చేయాలి వృత్తులు వారు వేంకటేశ్వర స్వామిని ఆరాధించాలి వ్యాపార పరంగా కూడా వెంకటేశ్వర ఆరాధన చేయాలి నూతనమైన వ్యాపారాల్లో పెద్దగా యోగించే అవకాశాలు లేవు సామాన్యమైనటువంటి వ్యాపారమే జరిగే అవకాశాలు ఉన్నాయి అందుచేత ఈ రాశి వారికి మరి న్యాయవాదులకి వైద్యులకి వీరందరికీ కూడా పని ఉంటుంది ఆర్థికంగా తక్కువ డబ్బులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇంకా ఐటీ రంగం వారికి షేర్స్కి చిన్న చిన్న వృత్తుల వారికి కాస్త పూర్వార్థం కంటే తరువాత భాగంలో కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది ఏదైనప్పటికీ ఈ రాశివారు ఈ మాసములో అన్ని విషయములలో శ్రద్ధ వహించాలి అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి విషయముల ఎందు శ్రద్ధ పట్టుదల చాలా కష్టపడితే కానీ మనం విజయం సాధించేటువంటి పరిస్థితులు అయితే లేవు ఈ రాశి వారు తప్పనిసరిగా నవగ్రహారాధన చేయండి నవగ్రహాల చుట్టూ ప్రదర్శి చేయండి నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి శివారాధన చేయండి దత్తాత్రేయుడి యొక్క పారాయణ ప్రతిరోజు చేయండి గురువార నియమం ఖచ్చితంగా పెట్టుకోండి ఆ వేళ దానాల్లో శనగలు గుత్తైదులో ఇవ్వచ్చును లేదా స్వీట్లు పంచి పెట్టవచ్చు ఈ విధంగా అయినా గురువారం నాడు శనగపిండి సంబంధమైన వస్తువులను చేయండి సంఖ్యలో ఐదు ఆరు ఎనిమిది రొమ్ముల్లో లైట్కులు క్రీమ్ ఎల్లో రంగుల్లో మీద ఎక్కువగా ధరించండి తద్వారా మీకు కాస్త మానసికమైన ప్రశాంతత ఉంటుంది అన్ని విషయాలతో శ్రద్ధతో కలిగి ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా వ్యతిరేకమైన ఫలితాలు ఉండవు మనకు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటాయి